రూపాయలు ఖర్చు పెట్టారు. నీలావారి బ్రిడ్జ్ టు కాపుల కళ్యాణ మండపం వరకు 2,69,769 రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. నెక్కల కాలువ టు బిక్కవోలు పొలిమేర వరకు 3,34,965 రూపాయలు ఖర్చు చేశారు. రావి చెట్టు, పెద్ద రావి చెట్టు కాడి నుంచి గెద్దాడ శ్రీంచేను మీదుగా మామిడాడ ఏరులోకి వెళ్లే కాలువకి 2,54,201 రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. సొసైటీ కాలువ కిలపర్తి బాబురావు దొడ్డు నుంచి మామిడాడ పొలిమేర వరకు 3,52,515 రూపాయలు ఖర్చు పెట్టారు. నెక్కల కాలువ నుంచి టాప్ నుంచి బోర్డు వరకు 2,30,524 రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మేజర్ కెనాల్స్ 10 మీటర్ల వెడల్పున్న కాలువలు అబ్రహాం గారి పొలం నుంచి ఎస్డబ్ల్యూపీ షెడ్ వరకు 5,29,395 రూపాయలు ఖర్చు చేశారు. బిక్కవోలు పొలిమేర టు చెల్లయ్య కాలువ బ్రిడ్జ్ వరకు 5,35,613 రూపాయలు ఖర్చు పెట్టారు.